ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మార్గశిర అమావాస్య డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజుతో కలిసి వచ్చింది. ఎంతో విశేషమైన రోజు. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీ గురువార వ్రతం చేస్తూ ఉంటాము. ఇప్పటి వరకు మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు లక్ష్మీదేవిని ఎవరైతే ఆరాధన చేయలేరో అలాంటి వారు ఈ చివరి లక్ష్మీ గురువారం రోజు అమ్మవారిని ప్రత్యేకంగా ఆరాధన చేసుకుంటే అఖండ ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. మార్గశిర మాసంలో లక్ష్మీ ఆరాధన ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, అలాగే విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవాలండి. అలాగే ఈసారి మార్గశిర అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది, ఎంతో విశేషం. లక్ష్మీ గురువార వ్రతం చేసుకునేవారు ఎలాగో చేసుకుంటారు. అయితే ఎవరైనా చేయని వారు ఉంటే శుక్రవారం రోజు అమ్మవారిని ఈ విధంగా ఆరాధన చేసుకుంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షంతో పాటు లక్ష్మీనారాయణ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. దీనికోసం మనం ఈ విధంగా ఉత్తర ఈశాన్యంలో లేదంటే పూజ గదిలోని సపరేట్గా ఒక పీట ఏర్పాటు చేసుకోవాలండి. అంతకంటే ముందుగా మనం పీట ఎక్కడైతే పెడతామో అక్కడ పసుపుతో అలకాలి. లేదంటే ఆవు పేడ కనుక దొరికితే ఖచ్చితంగా ఆవు పేడతో అలికి దానిపైన లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పద్మదళ ముగ్గు పెట్టాలండి. పద్మదళ ముగ్గు అంటే అమ్మవారికి ఎంతో విశేషం. అలాగే లక్ష్మీ కుబేర ముగ్గు పెట్టుకున్న అత్యంత విశేషం. ఈ విధంగా బియ్యం పిండితో అష్టదళ ముగ్గు పెట్టాలండి. ఆ తర్వాత దీనిపైన ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటను పసుపుతో అలికి దానిపైన కూడా బియ్యం పిండితో అష్టదళ ముగ్గు, అలాగే గోపాదాలు వేసుకోవాలండి. ఆవు పాదాలు వేయాలన్నమాట. ఆవు పాదాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం ఆవు పాదాలు వేసుకోవచ్చు. అయితే ఇక్కడ అష్టదళ ముగ్గును పసుపు కుంకుమతో లేదంటే రంగురంగుల కలర్తో ఈ విధంగా అందంగా అలంకరించుకోవాలండి. దానిపైన ఇలా మనం ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట పైన ఎరుపు వస్త్రం లేదంటే పసుపు పచ్చ వస్త్రాన్ని పరిచి దానిపైన అష్టదళ ముగ్గునైతే పెట్టానండి. లేదంటే మనం కింద పీట పైననే పసుపుతో అలికి ఆ పీట పైన బియ్యం పిండితో అష్టదళ ముగ్గు లేదంటే కుబేర ముగ్గు పెట్టాలి. ఇక్కడ నేను ఎరుపు వస్త్రం పైన కుబేర ముగ్గు పెట్టి దానిపైన ఒక ఇత్తడి ప్లేట్ ఉంచి గుప్పెడు బియ్యం పోసి పసుపుతో అష్టదళ ముగ్గు పెట్టి నా దగ్గర ఉన్న మట్టి విగ్రహం లక్ష్మీదేవి మట్టి విగ్రహాన్ని అయితే ఈ విధంగా పెట్టానండి. అయితే ఈ విగ్రహం వచ్చేసి నేను దీపావళి పండుగ రోజు కొనుక్కున్న విగ్రహం ఇది. అయితే ఉత్తర ఈశాన్యంలో ఈ విధంగా పూజనైతే చేసి చూపిస్తున్నానండి.
అయితే ఈసారి మార్గశిర మాసం అమావాస్య శుక్రవారం రోజుతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మనం అమ్మవారి ముందు ఐదు దీపాలు వెలిగించాలండి. అలాగే ఆవు నెయ్యి కనుక ఉంటే సర్వశ్రేష్టం. ఆవు నెయ్యి పోసి మనం రెండు ఒత్తులను ఏక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే మార్గశిర మాసంలో ద్వారలక్ష్మి పూజ, అలాగే తులసికోట పూజ చేసుకుంటాము. అలాగే అమ్మవారి పాదాలు వేసి ఇంటి సింహద్వారం దగ్గర అమ్మవారి పాదాలు వేసి ఆ పాదాలను ఆరాధన చేసుకుంటాము. కాబట్టి ఇక్కడ అమ్మవారి పాదాలను కూడా పెట్టానండి. అయితే మార్గశిర అమావాస్య శుక్రవారం రోజుతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవి ముందు చెరుకు దీపాన్ని వెలిగించుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అంటే వచ్చిన డబ్బు అనవసరపు ఖర్చు కాకుండా ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. అలాగే ఈరోజు అమావాస్య కాబట్టి ఇరవై ఒకటి లేదా యాభై నాలుగు లేదంటే నూట ఎనిమిది లేదా కనీసం పదకొండు పసుపు కొమ్మలు తెచ్చి ఈ మంత్రం చదువుకుంటూ ఒక్కో పసుపు కొమ్మతో అమ్మవారిని అర్చన చేయాలండి. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీం ఓం పరమలక్ష్మి విష్ణు వక్షస్థల స్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఈ నామాన్ని చదువుకుంటూ పసుపు కొమ్మతో అర్చన చేయాలండి. ఆ తర్వాత పూజ అనంతరం ఈ పసుపు కొమ్మలను పసుపు పచ్చ వస్త్రం తీసుకొని ఈ పసుపు కొమ్మలన్నిటినీ అందులో పెట్టి మూట కట్టి బీరువా లాకర్లో పెట్టాలండి. అదే వ్యాపారస్తులైతే మనం వ్యాపారం చేసే చోట డబ్బు ఎక్కడైతే భద్రపరుచుకుంటామో ఆ లాకర్లో ఈ మూటను పెట్టాలి. ప్రతి వారం శుక్రవారం శుక్రవారం రోజు ఈ మూటను ధూపం వేస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ పసుపు కొమ్మలతో పాటు అమ్మవారికి నూట ఎనిమిది రూపాయి నాణాలతో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే మరింత విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే దీపావళి అమావాస్య రోజు మనం లక్ష్మీదేవిని రకరకాల వస్తువులతో అమ్మవారిని అర్చన చేసుకుంటాము. పసుపు పచ్చ లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, అలాగే రూపాయి నాణాలతో అమ్మవారిని ఆరాధన చేసుకుంటామండి. అయితే ఈ మార్గశిర అమావాస్య రోజు వీలైన వారు తామర గింజలతో, పసుపు పచ్చ గవ్వలతో లేదా గోమతి చక్రాలతో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అర్చన చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే అర్చన చేయలేని వారు కనీసం అమ్మవారికి ఇష్టమైన వస్తువులను ఇక్కడ పెట్టి ఆరాధన చేసుకున్న విశేషమైన ఫలితం కలుగుతుంది. పూజ అనంతరం వీటన్నిటిని మనం ఒక బట్టల్లో మూట కట్టి బీరువా లాకర్లో పెట్టాలండి. అమ్మవారి దగ్గర మనం ఏ ఏ వస్తువులు పెట్టి ఆరాధన చేసుకుంటామో పూజ అనంతరం అంటే శనివారం రోజు వీటన్నిటిని తీసి బీరువా లాకర్లో పెట్టాలండి. ఇక్కడ నేను నూట ఎనిమిది రూపాయి నాణాలతో లక్ష్మీ అష్టోత్తరం చదివి అర్చన అయితే చేసుకుంటున్నానండి. అయితే ముందుగా మనం దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత పువ్వుతో అలంకరించి పసుపు కుంకుమ అక్షింతలు వేసి దీపజ్యోతికి నమస్కారం చేసుకోవాలండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమపేహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఈ విధంగా దీపజ్యోతికి నమస్కారం చేసుకోవాలి. అయితే ఈ పూజ అమావాస్య రోజు ఏ సమయంలో చేసుకోవాలంటే ఉదయం బ్రాహ్మీయ ముహూర్తంలో చేసుకుంటే చాలా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఉదయం పూట పూజ చేయడం వీలు కాని వారు సాయంత్రం ప్రదోష కాలంలో అంటే గోధూళి లగ్నం అంటే సాయంత్రం ఐదు నలభై నుండి ఏడు నలభై లోపు మనం ఈ పూజ చేసుకోవచ్చండి. బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది. అయితే దీపావళి అమావాస్య రోజు అమ్మవారికి మనం సాయంత్రం ప్రదోష కాలంలో విశేషంగా ఆరాధన చేస్తాము. అలాగే రాత్రి పన్నెండు గంటలకి అర్ధరాత్రి సమయంలో కూడా ఆరాధన చేస్తాము. అయితే మార్వాడీలు ప్రతి అమావాస్యకి సాయంత్రం ప్రదోష కాలం కంటే అర్ధరాత్రి సమయంలో పన్నెండు తర్వాత విశేషంగా లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారు. కాబట్టి అధికంగా మార్వాడీలు ధనవంతులుగానే ఉంటారండి. వాళ్ళు అందరికీ అప్పు ఇస్తూనే ఉంటారు, కానీ ఒక్కరి దగ్గర చేయి చాచరు. అలాగే ఒక్కరి చేతి కింద పని చేయరండి. సొంతంగా బిజినెస్ పెట్టుకొని వాళ్ళు ధనాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. కాబట్టి మనం విశేషంగా లక్ష్మీ ఫలితం కలగాలి అంటే రాత్రి పన్నెండు తర్వాత అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి. వీలు కాని వారు కనీసం రాత్రి పదిలోపు ఆరాధన చేసుకున్న విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే ఇక్కడ మనం సంకల్పం ఆచమానం చేసిన తర్వాత గణపతిని ఆరాధన చేయాలండి. శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనంధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతయే అనుకుంటూ గణపతిని ఆరాధన చేయాలి. ఇక్కడ నేను గణపతి విగ్రహం అయితే పెట్టలేదండి. విగ్రహం లేకపోతే మనసులో గణపతిని తలుచుకొని అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అమ్మవారిని పంచోపచార పూజ లేదా షోడశోపచార పూజ అయితే చేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా మనం ధూపం ఇచ్చే ముందు లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం చదువుకొని ఈ విధంగా ధూపం అయితే వేయాలండి. ఇక్కడ నేను నూట ఎనిమిది నాణాలతో అర్చన చేసుకున్నాను. ఆ తర్వాత ధూపం వేసి అమ్మవారికి పాలతో తయారు చేసిన పాయసన్నం నైవేద్యంగా సమర్పించాలి. అయితే అమావాస్య రోజు అమ్మవారికి దానిమ్మ పండు లేదంటే అరటి పండు తీసుకొని అందులో అరటి పండ్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తేనె కలిపి నైవేద్యంగా సమర్పించుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి చూపులు మన మీద తొందరగా పడుతాయి. అలాగే లక్ష్మీనారాయణ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. తర్వాత తాంబూలం కూడా సమర్పించాలండి. ఇక్కడ నేను దానిమ్మ పండు బహుబీజ ఫలం అలాగే తేనె కలిపి నైవేద్యంగా సమర్పించాను. ఇప్పుడు మనం హారతి ఇచ్చే ముందు చెరుకు దీపాన్ని అయితే వెలిగించాలండి. ఈ విధంగా ఒక పేపర్ ప్లేట్ లేదంటే ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో పసుపుతో అలకాలండి ఆ ప్లేట్ని. తర్వాత బియ్యం పిండితో అష్టదళ ముగ్గు పెట్టి ఎనిమిది చెరుకు ముక్కలు తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. మనం ఎక్కడైతే కొనుక్కుంటామో అక్కడే కట్ చేయించి తీసుకొని రావాలి. తర్వాత ఈ చెరుకును పసుపు కుంకుమ గంధం బొట్టు పెట్టి అష్టదళ ముగ్గు పైన, అంటే అష్టదళాలు పెడతాము కాబట్టి ఎనిమిది దిక్కులుగా ఎనిమిది చెరుకు ముక్కలు ఉంచి మధ్యలో ఇంకొక చెరుకు ముక్క పెట్టాలి. ఇలా తొమ్మిది దీపాలు వెలిగించుకోవాలండి. ఇప్పుడు మనం లేచి నిలబడి అమ్మవారికి కర్పూర నీరజన హారతి, లేదంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన హారతి తమలపాకు హారతి. ఈ తమలపాకు హారతిని సమర్పించి ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే నెరవేరుతుంది. అయితే ఇక్కడ నేను కర్పూర హారతి అయితే సమర్పించుకుంటున్నానండి. అయితే తమలపాకు హారతిని మనం కర్పూర హారతి తిప్పినట్టు తిప్పకూడదు. లేచి నిలబడి చేతులు పట్టుకొని అమ్మవారి వైపు ముఖం వైపు చూస్తూ మనం హారతిని సమర్పించాలండి. అయితే మనం హారతి సమర్పించే సమయంలో మధ్యలో ఒక్కోసారి మనకు సడన్గా బూజ్ బంప్స్ వస్తుంది. అలాగే అమ్మవారి ముఖంలో తేజోవత్తం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నవ్వు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. నేను చాలాసార్లు అలా చూశాను. ఈసారి మీరు తమలపాకు హారతి సమర్పిస్తే మీరు కూడా అలా అమ్మవారి వైపు చూస్తూ గమనించండి. అమ్మవారి ముఖం చాలా తేజోవంతంగా కనిపిస్తుంది. అలాగే అమ్మవారి ముఖంలో చిరునవ్వు చాలా స్పష్టంగా కనపడతాయి. అలాగే సడన్గా మన చేతులపైన బూజ్ బంప్స్ వస్తాయండి ఒక్కోసారి. అయితే మనం ఈ హారతి సమర్పించేటప్పుడు హారతి పాట పాడుకుంటూ సమర్పించాలి. వీలైతే మీకు కనుక హారతి పాట వస్తే పాడుకుంటూ సమర్పించండి. ఒకవేళ రాకపోతే ఫోన్లో యూట్యూబ్లో అమ్మవారికి సంబంధించిన మంగళహారతి పాటలు చాలా ఉంటాయి. ఆ పాటను వేసుకొని మనం మంగళహారతి పాటను వింటూ అమ్మవారికి హారతిని సమర్పించాలండి. అయితే చెరుకు దీపం కొండెక్కిన తర్వాత చెరుకు ముక్కలన్నిటినీ తీసుకెళ్ళి ఏదైనా చెట్ల మొదట్లో వేయాలి. ఇక్కడ పెట్టిన చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, గవ్వలు వీటన్నిటిని నూట ఎనిమిది నాణాలు వీటన్నిటిని ఒక వస్త్రంలో మూట కట్టి బీరువా లాకర్లో పెట్టాలండి. తర్వాత ప్రతి అమావాస్యకి ఈ వస్తువులతో అమ్మవారిని ఆరాధన చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. వీలు కాని వారు కనీసం ఈ మార్గశిర అమావాస్య రోజు అమ్మవారిని ఆరాధన చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై పెడతాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ నమస్కారం. Thank you.